ఓం భూం భువస్వః చత్వరింతరేణ్యం.
Hello viewers, good morning. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Sandhya Rupessh. Welcome to slow living. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్, ఇందులో క్లీనింగ్, మోటివేషనల్ థింగ్స్, అలాగే మీరు కమెంట్స్లో అడుగుతున్న డౌట్స్ని కూడా క్లియర్ చేయబోతున్నాను. ఓవరాల్గా వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడవలసిందిగా ప్రతి ఒక్క వ్యూవర్ని కోరుకుంటున్నాను. మీ వీడియోస్ మాకు చాలా బాగా హెల్ప్ అవుతున్నాయి, మంచి మోటివేషన్ ఇస్తున్నాయని అంటున్నారు, కానీ వీడియోని లైక్ చేయడం మర్చిపోతూ ఉన్నారు. మీరిచ్చే ఒక చిన్న లైక్ వలన నేను కూడా మోటివేట్ అయ్యి ఇంకా మంచి కంటెంట్ వీడియోస్ని మీకు అందించడానికి హెల్ప్ అవుతుందన్న విషయాన్ని మర్చిపోకండి. Morning time around six thirty అవుతుంది. తెల్లవారుజామున పూజ అయిన తర్వాత కొద్దిసేపు కూర్చొని ఇక ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్కి వచ్చేసాను. ముందుగా క్యారెట్ని ఇలా గ్రేట్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ ఈ వర్క్స్ అన్నీ హడావిడిగా కాకుండా పీస్ఫుల్గా చేసుకోవడానికి ఇష్టపడతాను. నిన్న ఈవినింగ్ రూపేష్ వస్తూ వస్తూ మ్యాంగోస్ తీసుకొచ్చారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి, కాకపోతే కొంచెం దోరగా ఉన్నాయన్నమాట, ఇంకా పండాలి. వీటన్నింటినీ ఒకసారి వాష్ చేసిన తర్వాత ఇలా బాస్కెట్లో పెట్టేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, అంటు మామిడికాయ అప్పటికప్పుడు చెట్లో నుంచి తెంపి తెచ్చినట్లుంది. ఎంత బాగా అనిపించిందో ఇది చూస్తూ ఉంటే. మిగిలిన మ్యాంగో వెరైటీస్ అన్నీ కూడా మల్లిక, ఇక్కడ లోకల్ వెరైటీ అనమాట ఇది. క్యారెట్ గ్రేట్ చేసిన తర్వాత పిల్లలకి ఇంకొక వైపున బాటిల్స్కి హాట్ వాటర్ని బాయిల్ చేస్తూ ఉన్నాను. వాటర్ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత బాటిల్స్లోకి ఫిల్ చేసేస్తాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా పిల్లల ఫేవరెట్ carrot cheese dosa, చాలా టేస్టీగా at the same time high protein, healthy కూడా ఇది. ఈ బ్యాటర్ వచ్చేసరికి మల్టీ మిల్లెట్స్తో తయారు చేసింది. ఇందులో రాగి, అలాగే జొన్నలు, దాంతోపాటు కొంచెం బ్లాక్ రైస్, ఇడ్లీ రైస్, దాంతోపాటు పచ్చిబియ్యం, ఇవన్నీ మనం ఇంచుమించు ఒక ఫైవ్ కప్స్ తీసుకుంటే మినప్పప్పు వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ కప్ వరకు తీసుకోవాలి. స్పాంజీగా అండ్ స్మూత్గా చాలా బాగుంటాయి ఇడ్లీ అయినా దోశ అయినా సరే, లేకపోతే పొంగనాలు, మనం గుంత పొంగనాలు వేసుకుంటాం కదా, అవైనా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందాక చూసారు కదా బ్యాటర్ ఎంత చక్కగా పొంగిందో, మంచిగా ఫర్మెంట్ అయింది. సో కొద్దిగా సాల్ట్ని, వాటర్ని యాడ్ చేసేసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీని కలుపుకొని దోశ వేసేసుకోవడమే. మనం కావాలనుకుంటే దోశకి ఇంకొంచెం పలచగా చేసుకోవచ్చు, కాకపోతే నేను ఇక్కడ పిల్లలకి చీజ్ దోశ వేస్తున్నాను కాబట్టి కొంచెం తిగ్గానే కలుపుకున్నాను. నార్మల్గా ఇలా దోశ కానీ ఇడ్లీ కానీ వేసి సాంబార్ లేదా చట్నీతో పెడితే పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఇలాంటివి ట్రై చేస్తూ ఉండండి. చాలా చక్కగా వాళ్ళు వద్దనకుండా తింటారు అండ్ ఇష్టంగా తింటారు. ఇలా ముందుగా గ్రేట్ చేసుకున్న క్యారెట్ని మంచిగా దోశపై స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఇప్పుడు చీజ్ క్యూబ్ తీసుకొని, నేను ఇక్కడ అమూల్ది యూస్ చేస్తూ ఉన్నాను. చీజ్ని మొత్తం కూడా దోశపై స్ప్రెడ్ చేసేసుకోవాలి. దాన్ని కూడా ఇలా గ్రేట్ చేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు దీని మీద ఫైనల్గా వేరుశనగ పొడి ఉంటుంది కదా, దాన్ని వేస్తూ ఉన్నాను. మనం కావాలనుకుంటే కనుక ఇడ్లీ లేదా దోశ పొడి ఉంటుంది, ఇంకా గన్ పౌడర్ అంటాం అది ఉంటుంది, అలాంటివి కూడా అలాంటివి కూడా స్ప్రింకిల్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు ఓన్లీ రైసే కాదు కదా, మల్టీ మిల్లెట్స్తో చేసింది కనుక కొంచెం కాలడానికి టైం పడుతుంది. చక్కగా లిడ్ పెట్టేసుకుంటే విత్ ఇన్ ఒక టూ టు త్రీ మినిట్స్లో రెడీ అయిపోతుంది. అండ్ క్యారెట్ కూడా మంచిగా కుక్ అయిపోతుంది. ఇదైతే ఫస్ట్ నేహా రెడీ అయిపోయింది స్కూల్కి, సో తనకి పెట్టేస్తున్నాను బ్రేక్ఫాస్ట్గా. యాజ్ ఏ మదర్స్గా ఎప్పుడు అనుకుంటుంటాం కదా, మనం చేసింది అస్సలు తినట్లేదు వీళ్ళు అని. కాకపోతే ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే వాళ్ళు ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యి చాలా హ్యాపీగా తింటారు. నేహా అండ్ కనిష్కా కోసమని ఇలాంటి డిఫరెంట్ ఫుడ్ రెసిపీస్ని ట్రై చేసినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, వాళ్ళు అంత హ్యాపీగా తింటూ ఉంటే. సో మీరు కూడా మీ పిల్లలకి ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మినీ దోశ ఏమో కనిష్కాకి, తనకి తినిపించేసిన తర్వాత బాక్స్ కూడా ప్యాక్ చేయాలి. ఎర్లీ మార్నింగ్ అటు ఇటుగా ఫోర్కి స్టార్ట్ అయిన నా వర్క్స్ కంటిన్యూస్గా నైట్ వరకు ఉంటాయని చెప్పాలి. ఫస్ట్ నేహాన్ రెడీ చేసి తనకి బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్యాకింగ్ ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ రూపేష్ రెడీ అవుతారు. తనకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూయేషన్ నాకు కనిష్కా వర్క్ స్టార్ట్ అవుతుంది. సో ఇలా నైన్ వరకు మొత్తం కూడా ప్యాక్డ్ అయిపోతాను అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు రిలాక్స్ అయ్యి నేనైతే నాకు స్పెషల్గా ఆనియన్ దోశ అంటే చాలా ఇష్టం. సో పొడి వేసుకొని ఇలా స్ప్రింకిల్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది. అండ్ అందరికీ తెలిసిందే కదా, మనం ఏంటంటే ఒక్కసారిగా పని అయిపోవాలని కొంచెం పెద్దదిగా, నాకు తెలిసి ఇది ఎవ్రీ మదర్ స్టోరీ. ఇక ఆ తర్వాత నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను. ముందుగా వంకాయల్ని క్లీన్ చేసుకొని ఇలా కట్ చేసి వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసి సోక్ చేసేసాను. కిచెన్లో సైడ్న బిగ్ సైజ్ విండో ఉంటుంది. సో దానికి ఏం చేశానంటే ఇండోర్ ప్లాంట్, హ్యాంగింగ్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, వాటిని ఒకదాన్ని అలా హ్యాంగ్ చేశాను. చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. అండ్ ఈ డిష్ వాషర్ ఏరియా మొత్తం కూడా క్లీన్ చేయాలనుకున్నాను. ఒకవైపున లంచ్ ప్రిపేర్ చేస్తూనే ఇంకొక వైపున గార్లిక్ పీల్ చేస్తూ ఉన్నాను. సో ఇవన్నీ అయ్యేసరికి కర్రీ కూడా అయిపోయింది. మోస్ట్ ఆఫ్ the viewers కమెంట్స్లో అడుగుతున్న విషయం అయితే వాటర్ లిల్లీ గురించి చెప్పండి, దాని స్పెషల్ కేర్ ఎలా తీసుకోవాలి, అసలు ఇంట్లో ఎలా పెంచుకోవాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్ వీడియో చేయండి అని అడుగుతూ ఉన్నారు. నేను పెట్టిన ప్రతి వ్లాగ్కి ఇంచుమించు ఈ కమెంట్స్ అయితే ఒక ఫోర్ ఫైవ్ వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మనం పిల్లల్ని ఎలా అయితే జాగ్రత్తగా చూసుకుంటామో చిన్నపిల్లలైతే అలాగే ఇవి కూడా అన్నీ, ఇదొకటే కాదు, ఏ ఇండోర్ ప్లాంట్స్ అయినా సరే లేకపోతే అవుట్డోర్ ప్లాంట్స్ అయినా ఇదే కేర్ ఉంటుంది. పిల్లలు మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా ఎప్పుడు సిక్ అయిపోతారో తెలియదు కదా, అలాగే ఇవి కూడా.
చాలా వరకు పిల్లల గురించి మదర్ని అడిగినప్పుడు పిల్లలు ఎలా ఉన్నారన్నప్పుడు బాగానే ఉన్నారని అంటారు, కానీ బాగున్నారు అని చెప్పరనమాట. ఎందుకంటే లోపల ఒక భయం ఉంటుంది, ఎప్పుడు ఏ ఏ ప్రాబ్లం వస్తుందో ఏంటో అని. అలాంటి పరిస్థితి ఇప్పుడు నాకుంది ప్లాంట్స్ విషయంలో అయితే. ఎందుకంటే ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు అనమాట. మనం ఎప్పుడు రెగ్యులర్గా వాటికి కేర్ ఇస్తూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇందాక చూపిస్తున్నది ఏంటంటే ఈ గార్డెనింగ్ వర్క్ లేకపోతే బాల్కనీ క్లీనింగ్ ఇదంతా చేసేసరికి చేతికి కూడా కొద్దిగా తగిలిందనమాట, అక్కడ బ్లడ్ వస్తూ ఉంది. సో ఏదైనా సరే అంత ఈజీ కాదు, ప్లాంట్స్ విషయంలోనైనా అంతే. డ్రై లీవ్స్ని, పాడైన మొక్కల్ని వీటన్నింటిని తీసి బాల్కనీని డీప్ క్లీనింగ్ చేసేసరికి ఈవినింగ్ టైం ఫైవ్ అయింది. ఇప్పుడైతే ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకైతే ఈ క్రిస్పీ బీట్రూట్ చిప్స్ని మొన్న ఐకియాకి వెళ్ళినప్పుడు తెచ్చుకొచ్చాను కదా, సో అవే ఇచ్చాను. ఎంత టేస్టీగా ఉన్నాయంటే మనం న్యాచురల్గా అప్పటికప్పుడు కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే నార్మల్గా అవెన్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉన్నాయి. టేస్ట్ చాలా బాగా నచ్చాయి వీళ్ళకైతే. ఇంకొక విషయం చెప్పాలి, ఇది చాలామందికి తెలిసిన విషయమే, కాకపోతే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తూ ఉన్నాను. ఇంటిని ఇంత నీట్గా మెయింటైన్ చేయాలన్నా పిల్లలతో, అది కూడా ఇందులోనూ ఇటువైపున వీడియోస్ కానీ ఎడిటింగ్ వర్క్స్ కానీ వాయిస్, ఈ పనులన్నింటి వెనక చాలా శ్రమే ఉంటుంది, ఎక్కువగానే ఉంటుంది చెప్పాలంటే. ఇవన్నీ స్పెషల్గా నేను చెప్పాల్సిన పని లేదు. అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు ఇంటిని నీట్గా చూపిస్తూ ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది అని అనుకుంటూ ఉంటారు, కానీ దాని వెనక చాలా కష్టం ఉంటుంది. రిలాక్స్డ్గా పీస్ఫుల్గా చూడ్డానికి ఒక టెన్ మినిట్స్ వీడియో అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఈ పనులన్నీ టెన్ మినిట్స్లో అవ్వవు కదా, it take so much efforts. The housewife the most underrated job ఈ కంటెంట్పై రీసెంట్గా నేను వీడియోని రిలీజ్ చేశాను. ఒకవేళ ఎవరైనా చూడకుండా ఉంటే తప్పకుండా చెక్ చేయండి. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఒక ఫ్యామిలీ హెల్దీగా అండ్ హ్యాపీగా ఉందంటే ఖచ్చితంగా ఆ క్రెడిట్ ఎవరికో తెలుసా? ఆ ఇంట్లోని ఆడవారికి. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇంట్లో వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఫుల్ఫిల్ చేస్తూ వాళ్ళ హ్యాపీనెస్నే తన హ్యాపీనెస్గా అనుకుంటుంది. ఇంట్లో వాళ్ళకి ఆన్ టైంలో ప్రతీదీ ఇవ్వడానికి తన వర్క్స్ని కూడా పోస్ట్పోన్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ విచిత్రం ఏంటో తెలుసా, చాలామందికి ఇలా కష్టపడుతున్న వాళ్ళకి రికగ్నిషన్ కూడా అస్సలు ఉండదు.
ఓ ఓ మన
అని నేర్పించారా స్కూల్లో?
మళ్ళీ ఏం నేర్పించారు? సాక్షాత్ గురు బ్రహ్మ మహేశ్వర అని నేర్పించారు.
సూపర్ నాన్న.
ఓ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు సాక్షాత్ గురు బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం భూం భువస్వః చక్షరింతదేన్యం భర్గో దేవస్య దీన్యం భర్గో
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః
ప్రచోదయాత్. ఓం భూం భువస్వః సస్వరిదేన్యం భర్గో దేవస్య ధీమహి భర్గో దేవస్య ప్రచోదయాత్.
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. నమస్తే చి. సో స్వీట్ మమ్మా, very good, good job, good job Kannayya.
ఇంకోటి
ఇంకోటి ఏం చెప్తావు?
ఇది
సూర్య నమస్కారమా? ఆ రోజు చేసావు కదా,
ఎక్కడ
నాన్నతో కలిసి చేసావు కదా సూర్య నమస్కారం నువ్వు.
అదే.
అలా కనిష్కతో ఈరోజు టైం స్పెండ్ చేసి, ఇక చెప్పాలంటే నా పీస్ఫుల్నెస్ అంతా కూడా నా బాల్కనీలోనే ఉంటుందని చెప్పచ్చు. ఎందుకంటే ఏదైనా సరే నా బ్రేక్ఫాస్ట్ కానీ లేకపోతే కాఫీ కానీ నేను ఇక్కడ తీసుకోవడానికి ఇష్టపడతానన్నమాట. చుట్టూ నేచర్ని చూస్తూ అలా కూర్చుండిపోతాను చెప్పాలంటే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకొక బాల్కనీలో నేను ఉంటే వెనకాతల అనుకోకుండా రూపేష్ ఉన్నారనమాట. ఇలా కొన్ని కొన్ని అనుకోకుండా జరిగినప్పుడు చాలా హ్యాపీగా and at the same time ఫన్నీగా అనిపిస్తాయి.
నేను కూడా వచ్చేసా. ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం చేయట్లేదు, ఇంట్రొడక్షన్ ఇస్తున్నా.
ఇంట్రడక్షన్ దేనికి?
ఇంట్రొడక్షన్ కాదులే కానీ నా వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అన్నది చూపిస్తున్నా.
వర్క్ ఏం చేయడం లేదనిపిస్తుంది ఇక్కడ. వీడియో తీసుకున్నావు, ఫోటో తీసుకున్నావు.
Pink color.
Yes, it's your favourite.
Yes.
Say,
Look at this.
what is there?
Rubber.
Mamma tied it.
Right. Balloon. Green lion.
Very nice, right.
ఇది standing line, car, sleeping line.
Curve,
Now homework రాయని.
Q.
Two.
ఏ పిలక
నేహా కనిష్క ఈవినింగ్ స్నాక్స్ అయిన తర్వాత హోంవర్క్స్ చేసుకుంటూ ఉన్నారు. అయితే సాయంత్రం ఈ పనులన్నీ అయిన తర్వాత ఇక ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకుంటూ ఉన్నాను. చాలామంది అడుగుతూ ఉంటారు, ఇంట్లో చక్కగా కలగా వెలుగుతూ ఉంటాయి దీపాలన్నీ కూడా, ఏం ఆయిల్ యూస్ చేస్తారు దీపానికని. నేనైతే దాదాపు ఒక టూ టు త్రీ బ్రాండ్స్ని యూస్ చేస్తుంటాను. ప్రస్తుతం అయితే దీన్ని యూస్ చేస్తున్నాను. చాలా బాగుంది పంచదీపం ఆయిల్. మనకు చక్కగా చాలాసేపటి వరకు వెలుగుతూ ఉంటుంది దీపం అయితే. సాయంత్రం వేళన ఇలా దీపారాధన చేసుకుని చక్కగా ఇల్లంతా అగరబత్తి ధూపాన్ని వేసేసరికి ఎంత అద్భుతంగా ప్రశాంతంగా అనిపించిందో. మంగళ శుక్రవారాల్లో ఇంటి ముందు ఇంటి గుమ్మం దగ్గర కూడా దీపాలను వెలిగించుకుంటాను. చక్కగా ఇలా దీపాలను వెలిగించుకొని పుష్పాలతో అలంకరించుకునేసరికి అసలు ఆ ముగ్గును చూస్తూ ఉంటే ఎంత అందంగా అనిపించిందో. తెల్లవారుజామున వేసుకున్న ముగ్గు అలానే సాయంత్రం వరకు చెక్కు చెదరలేదు. అందుకే అలానే దీపాలను వెలిగించుకున్నాను. అసలు ఇంకొక విషయం చెప్పాలంటే ఈరోజు సాయంత్రం ఎంత గాలి తోలిందో అసలు, అయినా సరే ముగ్గుకి ఏమాత్రం అసలు ఏమీ కాలేదు. చాలా హ్యాపీగా అనిపించింది. ఓపెన్ ఏరియా కావడంతో బయట గాలులు చాలా ఎక్కువగా ఉంటాయి. నాకు ప్రశాంతతనిచ్చేది ఇంట్లో పూజ, అలాగే గుమ్మం ముందు అందమైన ముగ్గు, వెలుగుతున్న దీపాలు. మీకు దేనితో ప్రశాంతత వస్తుంది? కమెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. నా వర్క్స్ ఏవైతే ఉంటాయో వీటన్నింటినీ చేసుకుంటూ ఒకవైపున పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి నేను ఎక్కువగా ఇష్టపడతాను. మా ఇంట్లో స్పెషల్గా ఎర్లీ మార్నింగ్స్ ఎంత పీస్ఫుల్గా ఉంటుందో ఈవినింగ్స్ కూడా అంతే హ్యాపీగా ఉంటాము. ఇంతకీ వీడియోని స్కిప్ చేసి చూసారా, కంప్లీట్గా చూసారా? ఒకవేళ నా కంప్లీట్గా చూసామని అనుకుంటే కనుక ఇందులో ఏ పార్ట్ బాగా నచ్చింది తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. ఈ విషయం ముందే తెలిసిన మిమ్మల్ని అడుగుతున్నాను చూడండి, ఖచ్చితంగా కనిష్క ఉంటే కనిష్క తల్లి అని చెప్తారు.
వ్లాగ్ ఎలా అనిపించింది? నచ్చిందా? ఒకవేళ నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Sandhya Rupessh.